Hi friends, I'm Yogesh, the team from Stock Guru. Today నా ప్రాఫిట్ పద్నాలుగు వేల రెండు వందల తొంభై మూడు వందల అరవై చూసారు కదా. సో అవుతూ ఉంది. టుడే చాలా మంచి ప్రాఫిట్ వచ్చింది మార్నింగ్ మార్నింగే. So fourteen thousand four fifteen three sixteen two eighty చూస్తున్నారు కదా, అలా ట్రేడ్లో ఉన్నాను నేను. సో ఎందుకు ఈ వీడియో చేశానంటే ఈరోజు మార్నింగ్ చాలా మంచి సెటప్ వచ్చింది, ఒకసారి మీకు చూపిద్దామని చెప్పేసి. సరే, ఈ అమౌంట్ విషయం పక్కన పెడదాం కాసేపు మనం. సో సబ్జెక్ట్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఫోర్టీన్ థౌజండ్ చూసారు కదా amount, fourteen thousand four hundred five hundred. So ఈరోజు ఫ్రెండ్స్ ఎందుకు ఈ వీడియో చేస్తున్నాను నేనంటే, ఈరోజు మార్నింగ్ యాక్చువల్లీ మార్కెట్ ఈరోజు మార్నింగే నేను ఒక్క నిమిషం మీకు వన్ అవర్ చార్ట్లోకి వెళ్ళి చూపిస్తాను నేను. చూసారు కదా, ముందుగా trend line four thousand six fifty nine six four sorry forty six thousand five ninety one. ఈ ప్లేస్మెంట్ రాత్రి నేను డిసైడ్ చేసుకున్నా. ఇది చాలా స్ట్రాంగ్ సపోర్ట్ నాకు. ఒకవేళ మార్కెట్ ఇక్కడ ఓపెన్ అయింది అంటే, ఈ ప్లేస్మెంట్లో ఓపెన్ అయింది మార్కెట్ అంటే కన్ఫామ్గా నేను కాల్ తీసుకుంటాను రాత్రి డిసైడ్ అయ్యాను. సో లక్కీలీ మార్కెట్ అక్కడ ఓపెన్ అయింది. మార్నింగ్ మార్నింగే మార్కెట్ అక్కడ ఓపెన్ అవడం వల్ల నేను మంచి కాల్కి వెళ్ళా ఫ్రెండ్స్ ఈరోజు. సో ఫైవ్ మినిట్స్కి వెళ్దాం. కాల్కి వెళ్ళి చాలా షార్ట్ టైంలో అయితే మార్నింగ్ చేసి ఉండాల్సిన వీడియో మీకోసం, మరి వేరే పని పడి బయటకు వచ్చేసాను నేను. సో ఇమీడియట్లీ ఎక్కడ కాల్ ఎంట్రీ ఇచ్చాను. ఏదైతే ఏదైతే మనకు మార్నింగ్ ఇక్కడ ఈ సపోర్ట్ని బేస్ చేసుకొని హ్యామర్ తీసుకుందో, ఇమీడియట్లీ ఇక్కడ ఈ హ్యామర్ తీసుకోవడం వల్ల ఇమీడియట్లీ ఈ అప్పర్ హై క్రాస్ అవ్వంగానే చూసారు కదా, ఈ అప్పర్ హై క్రాస్ అవ్వంగానే కాల్ తీసుకున్నాను నేను. సో కాల్ తీసుకుని చాలా లా షార్ట్ టైంలో మంచి ప్రాఫిట్ బుక్ చేసేసి క్లోజ్ చేసుకున్నాను. అంటే ఎందుకు ఈ వీడియో మీకు చేస్తున్నాను నేనంటే, గత త్రీ ఫోర్ డేస్గా వీడియో చేస్తలేను నేను. లైక్ మార్కెట్ హాలిడేస్ కావచ్చు, నిన్న నిన్న ఉంది, మొన్న హాలిడే, ఆ ముందు రోజు ఉంది, ఆ ముందు రోజు హాలిడే, ఈరోజు నిన్న మొన్న కొంచెం నాకు వేరే పనులు ఉండి నేను ఎంటర్ మార్కెట్లో ఎంటర్ అవ్వలేదు. మొన్నను నాకు ఒక సిక్స్ థౌసండ్ ప్రాఫిట్ ఉంది, ఆ రోజు నేను చేయలేదు, మీకు వీడియో చేద్దాం అనుకున్న కుదరలేదు నాకు. సో ఈరోజు నాకు కుదిరింది, ఒకసారి చిన్న ఐడియా ఉంటే బాగుంటుందని చెప్పి ఈ వీడియో మీకోసం చేస్తున్నాను. సో ఈ ప్లేస్మెంట్లో ఎంట్రీ ఇచ్చా ఫ్రెండ్స్ నేను. సుమారుగా సుమారు ఈ ఈ ప్లేస్మెంట్లో ప్రాఫిట్ బుక్ చేసుకున్నాను నేను. ఈ ఈ ప్లేస్మెంట్లో ఎంట్రీ ఇచ్చాను, ఎందుకంటే ఇక్కడ హ్యామర్ పడింది కదా కింద, హ్యామర్ అప్పర్ హై క్రాస్ చేసిన తర్వాత ఈ ప్లేస్మెంట్లో ఎంట్రీ ఇచ్చాను. ఆల్మోస్ట్ ఈ ప్లేస్మెంట్లో ప్రాఫిట్ బుక్ చేసుకున్నాను నేను. సో మార్నింగ్ నుంచి చెప్పాలంటే చాలా మంచి కాల్ మార్కెట్. ఖచ్చితంగా ఈ మార్కెట్ ఎక్కడ వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది, forty six thousand nine ninety five వెళ్ళే అవకాశం ఉంది, అంటే ఫార్టీ సెవెన్ థౌసండ్ వరకు అవకాశం ఉంది.
Present forty six thousand nine ten ఉంది. ఫార్టీ సెవెన్ థౌసండ్ వరకు కంపల్సరీ ఇది చాలా మంచి రెసిస్టెన్స్, ఎక్కడ వరకు వెళ్తుందన్నది నా ఎస్టిమేషన్. సో ఏది ఏమైనా కూడాను ఈరోజు మార్నింగ్ ఇది ఉంది కదా forty six thousand five five ninety one, ఇది కనుక ఓపెన్ అయింది మార్కెట్ అంటే ఖచ్చితంగా కాల్ తీసుకుందామని ముందే డిసైడ్ అయి ఉన్నాను నేను రాత్రే. లక్కీగా మార్నింగ్ మార్నింగ్ సుమారుగా forty six thousand seven fourteen దగ్గర ఓపెన్ అయ్యి ఒకేసారి కిందకు వచ్చారు ఫైవ్ మినిట్స్లో. ఎప్పుడైతే ఫార్టీ సిక్స్ థౌసండ్ ఫైవ్ నైంటీకి రెస్పెక్ట్ చేశాడో అంటే చాలా మంచి స్ట్రాంగ్ సపోర్ట్ని ఫిక్స్ అయ్యాను. అక్కడే ఎంట్రీ అవుదాం అనుకున్నాను, కానీ అప్పర్ హై క్రాస్ కానీ ఈ క్యాండిల్ పూర్తవని ఈ క్యాండిల్ పూర్తయిన తర్వాత ఈ క్యాండిల్ పూర్తయిన తర్వాత దాని అప్పర్ హై క్రాస్ అయ్యాక ఎంటర్ అవుదాం అనుకున్నాను యాజ్ our our formation మన ప్లాన్ ప్రకారం. అలాగే ఫినిష్ అయింది, అప్పర్ హై క్రాస్ అయింది. సో ఎంటర్ అయ్యి మార్నింగ్ చాలా మంచి ప్రాఫిట్ పొందాను. చూసారు కదా, ఇంకా ఉన్నా ప్రజెంట్ ఆల్రెడీ ఒక్కొక్కటి తీసుకుని వెయిట్ చేస్తూ ఉన్నాను. Fourteen thousand seven fifty eight హండ్రెడ్లో ఉన్నాను. సుమారుగా ఫిఫ్టీన్ థౌసండ్తో క్లోజ్ చేద్దామని చూస్తున్నాను ఫ్రెండ్స్. సో ఎందుకు ఈ వీడియో మీకు నేను చేసి పెట్టాను అంటే మీకు ఒక ఐడియా ఉండాలి. కానీ నేను ఒక మాట చెప్తున్నా ఫ్రెండ్స్, అంటే ఇంత ఈజీగా డబ్బులు వచ్చేస్తానని అనుకోవద్దు పొరపాటును కూడా ఎవరు కూడా. Very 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 dangerous mind gaming అనమాట. దాదాపు నేను ఫైవ్ సిక్స్ ఇయర్స్గా చాలా దెబ్బలు తిని ఉన్నాను నేను కూడా. వాస్తవం చెప్పాలంటే మీకేదో ఊరికే ఎంకరేజ్ చేసి పాపం రాంగ్ గైడ్ చేసే ఒక ఆలోచన నేను చేయను. చాలా దెబ్బలు తిని ఈరోజు నేర్చుకున్నాను కాబట్టి కొంచెం చాలా జాగ్రత్తగా స్టెప్ వేస్తున్నాను కాబట్టి వన్ రూపీ సంపాదించుకునే ఒక పరిస్థితి వచ్చింది తప్పితే not that much of easy, అసలు ఈజీ కానే కాదు. మీకు డెరివేటివ్స్ అనేది వెరీ డేంజర్, బట్ మనకి సబ్జెక్ట్ ఉంది కాబట్టి నేను ఎప్పుడు చేయను. అందుకనే యాక్చువల్లీ చూసారు ఆ మార్కెట్ ఈరోజు ఈ సపోర్ట్ దగ్గర వచ్చింది కాబట్టి నేను కాల్ చేసుకున్నాను. ఒకవేళ ఈ ఎక్కడ కాకుండా, అంటే మీకు ఒక అవగాహన ఉండడం కోసం చెప్తున్నా ఫ్రెండ్స్, ఈ ప్లేస్మెంట్కి రాకుండా ఇక్కడే ఓపెన్ అయ్యి ఇక్కడే ఆడు ప్రైస్ యాక్షన్ క్రియేట్ అవుతూ ఉంటే ఈ పరిస్థితుల్లో నేను ఖచ్చితంగా ఎంటర్ అవ్వను. ఎందుకంటే ఆడు ఇమీడియట్లీ పైకి వెళ్ళొచ్చు, ఇమీడియట్ కిందకి రావచ్చు. ఇది నా ఎస్టిమేషన్, నా వ్యూ. ఎందుకంటే పైకి వెళ్ళొచ్చు, కిందకి వెళ్ళొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మిడిల్లో చూడండి, forty six thousand eight thirty త్రీలో ఓపెన్ అయ్యి ఓపెన్ అయ్యి సుమారుగా ఒకసారిగా ఫార్టీ ఎయిట్ సెవెన్ థౌసండ్ అంటే ఎంత సుమారుగా సుమారుగా మీకు two hundred two hundred points అంటే almost all at the rate of at the rate at the rate money మనం తీసుకున్నామంటే కనుక lot at the rate at the price సుమారుగా మీకు హండ్రెడ్ రూపీస్ తేడా ఉంటుంది. నష్టమేగా. ఒక హండ్రెడ్ ఎంట్రీ ఇచ్చాము, ఒక hundred quantity one nought five quantity entry ఇచ్చాము, వంద రూపాయలు పైకి ఉంది అంటే సుమారుగా ten thousand five hundred rupees నష్టం కదా మనకి. అందువల్ల ఆ ప్లేస్మెంట్లో ఎంటర్ అయ్యి ఉండేవాడిని కాను. ఈ ప్లేస్మెంట్లో ఓపెన్ అయ్యి ఉంటే అంటే ఫార్టీ సెవెన్ థౌసండ్ ప్లేస్మెంట్లో అంటే నేను ఏదైతే ఓపెన్ అయిందో లోయర్లో ఇచ్చాడో అక్కడ ఓపెన్ అయ్యి ఉంటే పుట్టుకో ఆరుకో అక్కడ బట్టి క్యాండిల్ బట్టి నేను ఎంట్రీ ఎంట్రీ ఇచ్చేవాడిని. లేదు ఈ ప్లేస్మెంట్ నేను అలా డిసైడ్ చేసుకున్నాను చాలా స్ట్రాంగ్ సపోర్ట్ అని చెప్పేసి, ఎందుకంటే స్ట్రాంగ్ సపోర్ట్ కాబట్టి ఖచ్చితంగా కాల్ కావాల్సిందే తీసుకునేవాడిని. బట్ మిడిల్లో ఓపెన్ అయితే మాత్రం నేను ఎంటర్ అవను. కారణం ఏంటని చెప్పా కదా నేను, పైకన్నా ఇమీడియట్లీ రెండు వందల పాయింట్లు పైకన్నా వెళ్ళొచ్చు, రెండు వందల పాయింట్లు కిందకన్నా రావచ్చు, నష్టం వస్తుంది కాబట్టి ఎంటర్ అవ్వను. సో ఇదంతా మీకు ఎందుకు వివరిస్తున్నాను నేనంటే ఇన్ని క్యాలిక్యులేషన్స్తో మనం ప్రీ మా ప్రీ మార్కెట్ ప్రీ మార్కెట్లోనే ఇన్ని క్యాలిక్యులేషన్స్తో మనం ఎస్టిమేషన్ చేసుకుని ఉన్నప్పుడు మనం అనుకూలంగా అనుకున్న ఓపెనింగ్లో వచ్చిన అనుకున్న రకంగా క్యాండిల్స్ పడినా మనం ప్రొసీడ్ అవ్వచ్చు. లేదు అలా రాలేదు అంటే మనం కామ్గా ఊరుకోవాలి. రాకపోయినా వెళ్తాడులే, కిందకే వెళ్తాడులే, పైకి వెళ్తాడులే అని ఊహించుకుని ఎంట్రీ ఇచ్చామా దారుణమైన నష్టాల్ని చూడాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇది ఒక చిన్న ఎడ్యుకేషన్ పర్పస్గా మీకు ఐడియా ఉంటుందని చిన్న వీడియో చేసి ఆలోచన చేశాను. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేరు, కామెంట్ తప్పనిసరి. Thanks thanks for watching. Bye bye.